మనలను నడిపిస్తున్నది, మనకు కర్మఫలములను ఇస్తున్నది. మనలో బుద్ధి, మనస్సు, చిత్తము, అహంకారము, విద్య, అవిద్య, అజ్ఞానము, జ్ఞానము, పాపము, పుణ్యము అన్నీ కూడా ఆ సువిశాలమైనటువంటి తెల్లని తెరపైన చిత్రలేఖనం వలె విచిత్రంగా నడుస్తున్నది. చిత్రలేఖనం చక్కని దృశ్యం ఎవరైనా రచిస్తే అది చూచి దృశ్యం చూస్తున్నాం. దృశ్యం దేని మీద ఆధారపడి ఉన్నది అంటే తెల్లని తెరపైన. దృశ్యము చూస్తూ దానికి ఆధారమైన తెల్లని తెరను కూడా ఎవరైతే చూడగలుగుతారో, ఏకకాలం ముందే చూస్తారో వారు ఉత్తీర్ణులు. అంటే జగత్తును చూడకుండా ఈశ్వరుని చూడలేరు, ఈశ్వరుని చూడకుండా జగత్తును చూడడానికి సాధ్యం కాకూడదు. జగత్తును మాత్రమే చూస్తే పామరులం, జగత్తులో సర్వాంతర్యామిగా ఉండే ఈశ్వరుని చూస్తే ధన్యులం. ఇది చరాచర జగత్తులో సమస్త జీవకోటికి మానవ జన్మలో సాధ్యమైనటువంటి మహోత్కృష్టమైనటువంటి ఉత్తమ స్థితి. ఇది మానవ జన్మకే సాధ్యం. దేవతలు లేరా, గంధర్వులు లేరా, వారికి సాధ్యం కాదా? వారు మనుష్య జన్మలో అది చూచిన తర్వాతనే గంధర్వులైనారు. మానవ జన్మలో ఇవి చూడడం చేత దేవతలైనారు. మానవ జన్మలో ఈ అనుభవం పొందిన తర్వాతనే ఇతఃపూర్వం వారి అంతఃకరణలో మనుష్య జీవితంలో ఎప్పుడో ఎక్కడో దాగి ఉన్నటువంటి కోరికల యొక్క సాఫల్యంగా ఉత్తమ లోకానికి వెళ్ళారు. ఎప్పుడో కోరుకున్నారు దేవలోకంలో ఉండాలని. జగత్తులో ఈశ్వరుని దర్శించారు, దేవతలైనారు. అంతకన్నా ఉత్కృష్టమైన జీవులున్నారు. జగత్తంతా నిండి ఉన్న ఈశ్వరుని దర్శించి చూచారు. నాకు ఏమీ అవసరం లేదనుకున్నారు. ఈశ్వరుల్లో లయం పొందారు. ఏ కోరిక లేకుండా ఈశ్వర దర్శనం, మోక్ష విద్య. ఏ కోరిక ఉన్నప్పటికీ సాఫల్యం భగవంతుడి అనుగ్రహమే. దానికి సాధ్యం కానిది లేదు. చాలామంది అనుకుంటూ ఉంటారు, ఎన్నో కోరికలున్నా ఏదీ తీరటం లేదు, ఏం చేసినా ఫలించడం లేదు, సుఖాలు దుఃఖాలు ఈ మధ్యన నలుగుతూ ఉన్నాం, ఎప్పటికి శాంతి కలుగుతుందో. అసలు ఈ నిర్వేదానికి అవకాశమే లేదు. మనుషుడే పుట్టిన తర్వాత నువ్వు వేదజ్ఞుడవా, తపస్సు చేశావా, యోగివా, పండితుడివా, యజ్ఞములు చేశావా, ఈ ప్రశ్నలతో సంబంధం లేకుండానే ఈశ్వరానుగ్రహం సమస్త జీవాత్మలకు కోరిక చేతనే లభిస్తుంది. అలా కోరుకునే స్థితిలో లేకపోవడం చేత పశుపక్షాదులు అవుతున్నాయి ఆ జీవులు. ఆ కోరిక ఉండడం చేతనే కోరికకి జీవించడానికి, కోరిక నెరవేర్చుకోవడానికి అధికారంతో పుట్టినవాడు మనుష్యుడు. ఇంత ఉత్కృష్టమైనటువంటి అధికారం, ఇంత ఉత్తమ స్థితి ఈశ్వరానుగ్రహం చేత మనకి కలిగినప్పుడు అది కోరకుండా ఉండడం, చేతిలో పాయసం పెట్టినా అది ఎక్కడో పెట్టి మర్చిపోవడం లాంటిది. ఇంతకన్నా ఉత్తమ స్థితి మనకి ఏదో ఎప్పుడో వస్తుందని అనుకోవడం ఉన్న ఉత్తమ స్థితిని మర్చిపోవడమే అవుతుంది. ఇప్పుడు నేడు ఈ క్షణం ఇప్పుడు మనం మనుష్య జన్మలో ఉన్నాము. ఇప్పుడే మనకి సంపూర్ణమైనటువంటి ఉత్కృష్టమైనటువంటి ఈశ్వరానుగ్రహ స్థితికి అర్హతతో మనం ఉన్నామని గుర్తుపెట్టుకో. ఏమి చేయవలనని అడగవద్దు, కోరుకోమనే నేను అంటున్నాను. అది నా అనుభవం. ఏమన్నా నువ్వు చేశావా అంటే నేను ఏమీ చేయలేదని ధైర్యంగా చెప్పగలను. చాలా చేశానని అనుకునేంత అజ్ఞానం లేకుండా భగవంతుడు కాపాడుతూ వచ్చాడు. అహంకారం నుంచి రక్షించేది ఈశ్వరుడే. అహంతలో అస్మితలో సమస్త ఫలములను ఇచ్చేది ఈశ్వరుడే. అస్మిత, నేనున్నాననే భావం ఒక ఉత్కృష్టమైనటువంటి ప్రారంభ దశ. ఆ తర్వాత అనేక మెట్లు అంటూ ఏమీ లేవు. ఉత్తర క్షణమే ఈశ్వరానుగ్రహానికి అందరూ అర్హులు. అది అడిగే బదులు ఎన్నో యజ్ఞాలు క్రతువులు చేసి ఒక పిల్లోడు కావాలని కోరవచ్చు, పదవి కోరవచ్చు, ధనం కోరవచ్చు. ఇంత చేయవలనా ఈ చిన్న కోరికకి? సర్వసామాన్యమైనటువంటి మనుషులు కోరే కోరికలు అన్నీ కూడా ఏ గంధర్వుడైనా ఇవ్వగలడు. దానికి శివుణ్ణి యాచించాలా, విష్ణువుని యాచించాలా? శివకేశవులని బ్రహ్మదేవుడు ఆరాధిస్తున్నాడు, తను చేసే సృష్టి అంతా సక్రమంగా జరగాలి అని. దేవేంద్రుడు శివారాధన చేసి నా లోకం, నా పరిపాలన, కింద లోకములపైన నాకుండే అధికారం, నా విజ్ఞానం జ్ఞానం నాకు ఇమ్మని చెప్పి ఈ దేవేంద్రుడు అడుగుతున్నాడు. అట్లాంటి ఈశ్వరుని మనం ఏదో చిన్న కోరిక, ఇల్లు కట్టుకోవాలని ఉంది, పిల్లకి పెళ్లి చేయాలని ఉంది, ఇది ఈశ్వరుని యొక్క శక్తి, సామర్థ్యము, స్థితి, గతి తెలియక చంటి పిల్లలు, తండ్రి పెద్ద కోటీశ్వరుడు కావచ్చు, ఒక చాక్లెట్ అడుగుతాడు పిల్లవాడు, అది ఏడుస్తాడు ఇవ్వలేదని.